అందరికీ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా ఈరోజు శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీ ఇంట్లో కూడా అందరూ చక్కగా ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈరోజు మా ఇంట్లో జరిగిన వరలక్ష్మీదేవి వ్రతం పూజ అలంకరణ ఫ్రెండ్స్. మా అమ్మగారు అండ్ మా అక్క ఇద్దరు కలిసి ఈ విధంగా చేయటం జరిగింది. నిన్న నేను మార్కెట్కి వెళ్ళి రకరకాల పూలు తేవటం జరిగింది. వాటితో పాటు ఇలా మామిడాకు తోరణాలు కట్టి ఇలా ముందు కలశం పెట్టి ఈ విధంగా వరలక్ష్మీదేవి వ్రతము మరియు పూజ చేయటం జరిగింది. మాకు ఇక్కడ సంత పెడతారనమాట. ఆ సంతలో నేను సాయంత్రం వెళ్ళి అరటిపళ్ళు మళ్ళా ఈ పూజా సామాగ్రికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చాను. వాటితో పాటు ఈ పూలు, పూలతో పాటు మళ్ళీ వస్త్రం అంటారు, ఆ వస్త్రము మళ్ళీ జువ్వాది ఇవన్నీ తీసుకురావటం జరిగింది. పసుపు కొమ్ములు, మళ్ళీ ఎండు ఖర్జూరాలు తీసుకొచ్చి చక్కగా ఈ విధంగా పూజలో అలంకరణ చేయడం జరిగింది. అసలు వరలక్ష్మి వ్రతానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటంటే, ఈ వ్రతాన్ని ప్రత్యేకంగా వివాహిత స్త్రీలు తమ భర్త క్షేమం అలానే కుటుంబ శ్రేయస్సు కోసం, సంపద, ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్ కోసం ప్రత్యేకంగా ఈ వ్రతాన్ని అనేది చేయటం జరుగుతుంది. అసలు ఈ వరలక్ష్మి వ్రతం ఎప్పటి నుంచి ఆచరణలోకి వచ్చింది, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటో, ఎలా మొదలైందో తెలుసుకుందాం రండి. స్కాంద పురాణంలో చెప్పిన గాథ ప్రకారం ఒకప్పుడు చారుమతి అనే పరిపూర్ణ భార్య మహాభక్తురాలు. తన పరిశుద్ధతతో శ్రీ మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకుంది. మహాలక్ష్మీదేవి ఆమెకు స్వప్నంలో ప్రత్యక్షమై శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం తనకు పూజ చేస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని వరమిచ్చింది. ఆ విధంగా చారుమతి కుటుంబంలో ఆ ఊరిలోని ఇతరుల ఇళ్లల్లో కూడా సిరి సంపదలు ప్రసరిస్తాయని పురాణంలో పేర్కొంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత అనేది స్కాంద పురాణం నుంచి కొనసాగుతూ వచ్చింది. స్త్రీలు ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకొని తోటి ముత్తైదువులను పిలిచి తాంబూలాలు అందించి ఈ విధంగా వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకొని ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ విధంగా మనం ఈ వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత అనేది తెలుసుకోవటం జరిగింది కదా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మా ఇంట్లో ఏ విధంగా జరుపుకున్నామో నేను మీకు చూపిస్తాను. అలంకరణ దగ్గర నుంచి, అమ్మవారికి పెట్టిన పట్టు వస్త్రాల దగ్గర నుంచి ప్రసాదాలతో సహా నేను మీ అందరికీ చూపిస్తాను. మీరందరూ చూసేయండి. సో ముందుగా ఇవైతే అమ్మవారికి పెట్టిన పట్టు వస్త్రాలు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూసుకుంటే మనం ఇవన్నీ ప్రసాదాలు అన్నమాట. ఇది వచ్చేసి చలిమిడి, పొంగలి, అన్నం, దద్దోజనం, పులిహోర మరియు కొబ్బరి నీళ్ళు, పానకము. అంతేకాదు దీని ముందు యాపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు ఉన్నాయి. వీటితో పాటు పూర్ణాలు కూడా ఉన్నాయి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, దానిమ్మ, యాపిల్ పళ్ళు, అరటి పళ్ళు వీటన్నిటినీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం జరిగింది. మీరు కూడా మరొకసారి చూసేయండి. అంతేకాదు మీ ఇంట్లో ఏ విధంగా జరుపుకున్నారో అది కూడా కామెంట్లో తెలియచేయండి.
ఇప్పుడు నేను మీకు పూర్ణాలను కూడా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా, ఈ విధంగా మేము పూర్ణాలు, తమలపాకులు ఈ విధంగా నైవేద్యంగా పెట్టడం జరిగింది. అమ్మవారికి పట్టు వస్త్రాలని సమర్పిస్తున్నట్టుగా మా అమ్మను మా అక్క మొత్తం పూజ అంతా వీళ్ళిద్దరే చేశారనమాట. ఇప్పుడు అమ్మవారికి పట్టు వస్త్రాలను తాంబూలంగా సమర్పించడం జరిగింది. దీని తర్వాత ఇంకా ప్రసాదం, నైవేద్యం ఇదంతా తదుపరి కార్యక్రమం అన్నమాట. ఈ విధంగా మా ఇంట్లో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకోవటం జరిగింది. మీరు కూడా మీ ఇంట్లో ఇదే విధంగా ఈ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పించడం జరుగుతుంది. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పించి ఆ ప్రసాదాలను మనం స్వీకరిస్తే మనకెంతో మంచి జరుగుతుందని తరతరాలుగా వస్తున్న నమ్మకం. ఇదే మన భారతదేశం యొక్క ప్రాముఖ్యత, ఇదే మన సనాతన ధర్మం యొక్క విశిష్టత కూడా. మరోమారు మనందరం కూడా అమ్మవారికి నమస్కరించుకొని అందరూ బాగుండాలని కోరుకుందాం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. నైవేద్యం పెట్టేశాం కదా, ఇప్పుడు హారతి ఇవ్వటం అనేది జరుగుతుంది. అష్టలక్ష్మి నమస్తుభ్యం వరదే కామరూపిణి విష్ణువక్ష స్థలారూఢే భక్తమోక్ష ప్రదాయణి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా హారతి ఇవ్వటం కూడా జరిగింది. ఇలా ఈ విధంగా ఈ సంవత్సరం మేము మా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్నాం అన్నమాట. మీరందరూ కూడా చూసి ఆ అమ్మవారిని నమస్కరించుకున్నారని ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే చూసిన వాళ్ళు లైక్ చేయండి. అంతేకాదు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నేమ్ వచ్చేసి గుర్తుందిగా, RAMcBuzz. మరిన్ని వీడియోస్ నా ఛానల్లోనే ఉంటాయి, ఒకసారి చూసేయండి. నచ్చితే వాటిని కూడా లైక్ చేయండి. వెళ్ళబోయే ముందు ఆ బెల్ ఐకాన్ని ఒకసారి క్లిక్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you all, thanks for watching. జై హింద్.